అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, నూట ఆరవ కీర్తనలు నూట ఆరవ కీర్తనలు పదో వచనం చదువుకుందామండి. పదో వచనం, వారి పగవారి చేతి చేతిలో నుండి వారిని రక్షించెను, శత్రువులు చేతిలో నుండి వారిని వారిని విమోచించెను. చూడండి, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయండి. ఆ రెండు మాటలు మీకు తెలియజేస్తాను. ఒకటో మాట ఏంటంటే, దేవుడు మనల్ని ఎలా రక్షిస్తాడండి? తన రక్షణ ద్వారా మనం రక్షిస్తాడు. ఒకటో మాట ఏంటంటే, దేవుడు మనల్ని తన రక్షణ ద్వారా మనల్ని రక్షిస్తాడు. ఆ రక్షణ కలిగి ఉంటే మనకి ఏముంటుంది అంటే, దేవుని రక్షణ మనలో ఉంటుంది అండి. అందుకే మనం రక్షణ దేవుని పట్ల మనం ఏం కలిగి ఉండాలి? రక్షణ కలిగి ఉండాలి. రక్షణ కలిగి ఉంటే మనకి ఎలా మనం ఎలా ఉంటామండి? దేవునితో జీవిస్తాము. మనం రక్షణ కలిగి ఉంటే దేవుడు మనతో తోడుగా ఉంటాడు, దేవుడు మనతో మాట్లాడతాడు. చూడండి, ఇది ఒకటో మాట. రెండో మాట చూడండి, శత్రువుల చేతిలో అంటే ఏంటండి అంటే పాపము చేతిలో మనం తప్పించుకుంటాం. ఏంటండి, మనం రక్షణ కలిగి ఉంటే కనుక దేవుడు ఎలా చేస్తాడండి? ఆ పాపం దగ్గర మనం రక్షిస్తాడు, ఆ పాపం దగ్గర మనల్ని విమోచన చేస్తాడు. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ రెండు మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.